చిరంజీవి కెరీర్ ప్రారంభంలో ప్రతినాయకుడి ఛాయలున్న పాత్రలు కొన్ని చేశారు. అందులో ప్రధానంగా చెప్పుకోదగ్గది పున్నమి నాగు సినిమా. ఆ సినిమా విడుదలైన నేటికి నలభై ఐదు సంవత్సరాలైంది. మెగాస్టార్ చిరంజీవి నట జీవితంలో అనేక ఘన విజయాలు ఉన్నాయి. అయితే నటునిగా ఆయనకు మరపురాని చిత్రం అని చెప్పుకోదగ్గది ఒకటి లేదని ఆ మధ్య ఆయన ముందే ఓ నటుడు అన్నారు. చిరంజీవికి నటునిగా మరపురాని సినిమాగా సైరా నరసింహారెడ్డి నిలవాలని ఆ నటుడు ఆశించారు. ఇక్కడ అందరూ తప్పులో కాలేస్తూ ఉంటారు. చిరంజీవి నట జీవితం ఆరంభంలోనే నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్స్లో మెప్పించారు. అవి విలన్ వేషాలు అనుకున్నా అది నటనే కదా. సరే, అభిమానులు వాటిని ఇష్టపడలేరు. కానీ చిరంజీవిలోని అసలైన నటుడిని జనం ముందుకు నిలిపిన తొలి చిత్రంగా పున్నమి నాగును చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై జూన్ పదమూడున విడుదలైన పున్నమి నాగు చిత్రంలో చిరంజీవి విలక్షణమైన పాత్రలో నటించారు. అప్పటి వరకు telugu చిత్రసీమలో ఆ తరహా పాత్రను ఎవరూ పోషించలేదు. మనిషికి పాము లక్షణాలు వస్తే ఎలా అన్న అంశంతో పున్నమి నాగు రూపొందించబడింది. ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడులో రూపొందించబడిన ఆంగ్ల చిత్రం స్ఫూర్తి. దీని ఆధారంగా చేసుకుని మన భారతీయ విశ్వాసాలకు అనువుగా దర్శకుడు రాజశేఖర్ కథను తయారు చేశారు. ఈ రాజశేఖర్ అసలు పేరు సుబ్రహ్మణ్యం. రామ్నారాయణ్ వద్ద అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు. సుబ్రహ్మణ్యం పేరును రాజశేఖర్గా మార్చింది రజనీకాంత్. తమిళుడైన రజ రాజశేఖరు తన తొలి చిత్రంగా పాము కథతో కన్నడలో హుణ్ణిమెయ రాత్రియల్లి సినిమాను తెరకెక్కించారు. లోకేష్ హీరోగా రూపొందిన ఈ చిత్రం కన్నడ నాట మంచి విజయం సాధించింది. దీన్నే teluguలో ఏవిఎం సంస్థ అదే రాజశేఖర్ డైరెక్షన్లో పున్నమి నాగుగా నిర్మించింది. పాములు పట్టేవారికి పాము చేతిలోనే చావు ఉంటుందని నమ్మిన ఒక పాముల దాసరి తన కొడుకు నాగుపాముల చేతిలో చావకూడదని ఆశిస్తాడు. చిన్నప్పటి నుంచే అతనికి పాము విషం పోసి పెంచుతాడు. పెద్దయ్యాక కొడుకును పాము ఏమీ చేయలేదని భావించాడు. అయితే అదే నాగులకు శాపం అవుతుంది. పున్నమి వస్తే చాలు పాములాగా బుసకొడుతూ ఉంటాడు. అమ్మాయిలను తన వశం చేసుకొని వారిని అనుభవిస్తాడు. అతనితో కూడిన అమ్మాయిలు చనిపోతూ ఉంటారు. అలాగే తన ప్రేయసిని కూడా కోల్పోయాడు. చివరకు పాములాగా బతకాల్సి వస్తుందని భావిస్తున్నాడు. ఆత్మహత్య చేసుకోవడంతో పున్నమి నాగు ముగుస్తుంది. ఈ కథకు పలు హంగులు అద్ది రంజింపజేశారు రాజశేఖర్.
ఇందులో నరసింహరాజు, రతి ఓ జంటగా, చిరంజీవికి జోడీగా ఈనాటి మేటి నటి కీర్తి సురేష్ తల్లి మేనక నటించారు. ఈ చిత్రం చక్రవర్తి సంగీతం ఓ ఎస్టేట్. వేటూరి సుందరరామమూర్తి రాసిన పాటలు భలేగా అలరించాయి. ముఖ్యంగా పున్నమి రాత్రి అంటూ సాగే టైటిల్ సాంగ్ మురిపించింది. ఇక డ్యూయెట్స్ అన్నీ నరసింహరాజు, రతి పై చిత్రీకరించారు. జయమాలిని ఐటమ్ సాంగ్ కూడా ఆకట్టుకుంది. నలభై ఐదేళ్ల క్రితం పున్నమి నాగు చిత్రం మంచి విజయం సాధించింది. శతదినోత్సవం చూసింది. పున్నమి నాగు సినిమా చూసిన వారందరూ నటునిగా చిరంజీవికి మార్కులు వేశారు. తనలోని పాము లక్షణాలు పోవాలని అతను గన్నేరుకాయలు తింటూ ఉంటాడు. పాములాగా పొరలు వస్తే మందు పనిచేయదని శాస్త్రంలో ఉంటుంది. అతని ముఖంపై పొరలు వచ్చాయని తెలిసి అద్దంలో చూసుకొని ఏడ్చే సీన్లో చిరంజీవి నటన జనాన్ని కట్టిపడేసింది. నిజం చెప్పాలంటే ఈ విలక్షణమైన పాత్ర తర్వాత చిరంజీవిలోని నటనకు మంచి అవకాశాలు లభించాయని చెప్పొచ్చు. తర్వాత రోజుల్లో ఆయన మాస్ హీరోగా మసాలా సినిమాల్లో నటించడం వల్లే మళ్ళీ స్వయం కృషి, ఆపద్బాంధవుడు దాకా చిరంజీవిలోని అసలైన నటుడిని ఎవరూ ఉపయోగించుకోలేకపోయారని చెప్పవచ్చు. చిరంజీవి స్టార్ హీరో అయిన తర్వాత పున్నమి నాగు నిర్మించిన ఏవిఎం సంస్థ ఆయనతో నాగు అనే చిత్రాన్ని నిర్మించింది. ఈ చిత్రం షమ్మీ కపూర్ తీసరీ మంజిల్ స్ఫూర్తి. అయితే పున్నమి నాగు స్థాయిలో నాగు అలరించలేకపోయింది. ఏదేమైనా చిరంజీవి నట జీవితంలో పున్నమి నాగు ఒక మరుపురాని చిత్రం. ఇక దర్శకుడు రాజశేఖర్ తర్వాత పున్నమి నాగు కథతోనే హిందీలో జీనే కి ఆర్జూ పేరుతో సినిమా రూపొందించారు. ఇందులో చిరంజీవి పాత్రను మిథున్ చక్రవర్తి పోషించారు. ఆపై రాజశేఖర్ దాదాపు ఇరవై తమిళ చిత్రాలు రూపొందించారు. ఆయన దర్శకత్వంలో మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బామ్మ మాట బంగారు బాట అనే telugu సినిమా తెరకెక్కింది. ఈ సినిమా కూడా ఏవిఎం సంస్థ నిర్మించడం విశేషం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.